సామాన్య ప్రజలు డబ్బుల కోసం బ్యాంకులు, ఏటీఎంల వద్ద తెల్లవారుజామునుంచే పడిగాపులు కాస్తుంటే లెక్కకు మించి పెద్ద నోట్లున్న అనేక మంది వాటి మార్పిడి కోసం కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. ఇందుకోసం భారీ మొత్తంలో కమీషన్లు ఇస్తున్నారు. భారీగా కమీషన్లు తీసుకుని రద్దయిన నోట్ల స్థానంలో కొత్త నోట్లు సరఫరా చేసే పనిని కొందరు అత్యంత పకడ్బందీగా, వ్యూహాత్మకంగా చేస్తున్నారు. ఇలా మార్పిడి చేసే మొత్తం బెంగుళూరు తదితర ప్రాంతాల నుంచి ఎక్కువగా వస్తున్నట్లు తెలిసింది. ఇందులో పలువురు మధ్యస్థాయి వ్యాపారులు మొదలుకొని కొన్ని పెద్ద కంపెనీలు కూడా ఉన్నారు. ఓ అధికారి పది లక్షల రూపాయలు వెయ్యి నోట్లను ఇచ్చి ఆరున్నర లక్షల రూపాయల కొత్త నోట్లను తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. నగదు మార్పిడి ఇలా. నగదు మార్పిడి చేయదలుచుకున్న కంపెనీకి లేదా వ్యక్తికి దళారీ తన వద్ద ఉన్న కొత్త నోట్లను అదే రోజు తేదీ కనిపించేలా వార్తాపత్రికపై పెట్టి ఫోటో తీసి వాట్సప్లో పెట్టాలట. ఇది పంపిన రెండు గంటల తరువాత ఇరువర్గాల వారు ఎక్కడ కలవాలో నిర్ణయించుకుంటారు. అక్కడ ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లను కొత్త నోట్లతో మార్చుకుంటున్నారు. కొండాపూర్ ప్రాంతంలో ఈ వ్యవహారం ఎక్కువగా జరుగుతున్నట్లు తెలిసింది. పెద్ద మొత్తంలో మార్చుకోవాలంటే ముప్పై ఐదు శాతం, తక్కువ మొత్తం అయితే ఇరవై శాతం కమిషన్ తీసుకుంటున్నట్లు తెలిసింది. ఐదు లక్షలు ఇస్తే బదులుగా నాలుగు లక్షలను ఆర్టీజీఎస్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా బదిలీ చేస్తున్నట్లు సమాచారం. ఇంకొందరు ఐదు లక్షలు ఇస్తే నాలుగు లక్షలతో వినియోగించుకునేందుకు క్రెడిట్ కార్డు అందజేస్తున్నట్లు తెలిసింది. క్రెడిట్ కార్డు పిన్ నంబర్, ఇతర వివరాలు ఇచ్చి సదరు మొత్తం ఖర్చు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. హైదరాబాద్లోని బేగం బజారు మొదలైన ప్రాంతాలు వంద రూపాయలకి ఇరవై శాతం కమిషన్, రెండు వేలకు పది శాతం కమిషన్తో కొత్త నోట్లు ఇస్తున్నట్లు తెలిసింది. పాత నోట్లు ఇస్తే కంకర, ఇతర బకాయిలు చెల్లించి ప్రభుత్వం నుంచి బిల్లులు వచ్చిన తరువాత డెబ్బై ఐదు శాతం అధికారికంగా తిరిగి చెల్లిస్తామని గుత్తేదారులు కొందరు వ్యక్తుల దగ్గర బేరాలు పెట్టినట్టు తెలిసింది. తనకు ప్రభుత్వం నుంచి రెండున్నర కోట్ల బిల్లు రావాల్సి ఉందని, ప్రస్తుతం మీ దగ్గర ఉన్న పెద్ద నోట్లు ఇస్తే తాము బకాయిలకు చెల్లించుకుని ప్రభుత్వం నుంచి బిల్లు రాగానే చెల్లిస్తామని చెబుతున్నారు. ఇందుకు ఇరవై ఐదు శాతం కమిషన్గా తీసుకుంటారట. ముఖ్యంగా పెద్ద నోట్ల మార్పిడి రాజకీయ నాయకులు ఎక్కువగా చేస్తున్నట్లు తెలిసింది. కొందరు విదేశాల్లో ఉన్న వారిని సంప్రదించి అక్కడి నుంచి మేము చెప్పిన అకౌంట్లో నగదు జమ చేస్తే ఇరవై ఐదు శాతం వరకు అదనంగా రద్దయిన నోట్లను ఇస్తామంటూ ప్రయత్నాలు చేస్తున్నారు.